లెగసీగానే ఉంది. సో మీకు ఇచ్చింది 1,68,000.
అవును సార్.
సో మీరు టేకప్ చేసే టైంకి 168 ఉందా, ఇంకా అడిషనల్ ఉందా?
అడిషనల్ ఉంటుంది సార్.
10.2లో ఓల్డ్ 338 ఎలా సపరేట్ చేశారు మీరు?
328లో సార్, ఓల్డ్ మామూలుగా గూగుల్ స్వీట్ దాని ప్రకారంగా సర్వే అప్పుడు చేసింది. అది టోటల్ 8 ఏకర్స్ వచ్చేసి రిక్లెయిమ్ అయింది సార్. మళ్ళీ ఫ్రెష్ వేస్ట్ వేసుకుంటూ మొత్తం మళ్ళీ వచ్చేసింది.
సో ముందు ఎవరికి సబ్ ఇచ్చారు మీరు ఇది వర్క్?
సార్, సబ్బు లేదు సార్. మిషన్స్, ఇలాంటి మిషన్స్ మన దగ్గర లేదు సార్.
తమ్ముడు
మన దగ్గర అంత టాపిక్స్ ఉంటాయి కాబట్టి మిషన్ హైర్ తెచ్చాము సార్.
మెషిన్ హైర్కి తెచ్చారా? ఎక్కడి నుంచి ఇది?
పూణే బేస్డ్ రెండును, ఢిల్లీ బేస్డ్ ఉంటుంది. టోటల్ ముందు ఆరు ఉంటుంది సార్.
ఇది నార్మల్ ట్రామల్ సెటప్లు పెట్టుకుని ఎందుకు తెచ్చారు మీరు?
అవును
మిగతా 53,000.
ఆ కెమెరామెన్ ఎన్నికి రమ్మని.
47, 44,500 డిస్పోజ్ చేసేసింది సార్. ఈ ఆర్డిఎఫ్లో సాయిల్ కంటెంట్ ఉంది సార్. అందువల్ల ఈ ఆర్డిఎఫ్ని డిస్పోజ్ Sir అక్కడ కనబడుతుంది
Where is that RDF? ఏదో ఆ చివరి హీప్, ఈ రెండు హీప్సా?
అవును సార్. మళ్ళీ వీటిని ట్రామల్లో చేసి రీప్రాసెస్ చేసి దాంట్లో ఇంకా సాయిల్ తీసేసి ఆర్డిఎఫ్ని, ప్యూర్ ఆర్డిఎఫ్ని సిమెంట్ ప్లాంట్ సెండ్ చేస్తాం
సిమెంట్ ప్లాంట్ తో లింకేజ్ పెట్టుకున్నారా?
sir.
जो बोल रहे हैं आप, वो अभी शुरू किया नहीं शुरू किया?
దీన్ని ఏం చేస్తారు మామ?
वो कब तक होगा वो?
సిమెంట్ చేస్తారా దీన్ని?
కాదు, ఎరువు.
नहीं
నెక్స్ట్ వీక్ ఈ డేకి స్టార్ట్ అయిపోతుంది సార్.
పోయి పోయానా?
हाँ?
నెక్స్ట్ వీక్ ఈ డేకి స్టార్ట్ అయిపోతుంది.
नहीं, आप और वो बारिश का बात छोड़ो जी, आप वो नया मशीन लगाने के लिए इतना टाइम क्यों लग रहा है आपको? अब मैं आज आ रहा है बोल के वहाँ पे सर्कस शुरू किया क्या?
ఎవరు మైక్ ఇచ్చింది?
नहीं
हाँ तो हाँ, मैं आ रहा है बोल के वहाँ पे कुछ ड्रामा कर रहे हैं आप लोग वहाँ पे. ఇప్పుడు మాకు స్టేట్లో అన్ని సైట్స్ కంటే బాగా వెనకబడి ఉన్న సైట్ అనంతపురం. నేను మన రివ్యూలో కూడా చెప్పాను that they you have accepted. Now you should work as per time line.
Yes sir.
మీరు ఇంకా నాకు ఈ కథలు చెప్పొద్దు ఇంకా.
సరే.
I don't want hear any further stories.
Another 4-5 డేస్లో ట్రామిల్ అసెంబ్లీ అయిపోతుంది.
అది
We will start immediately.
You keeps ఇవి కాదు, మొత్తం ప్రాపర్గా ఎన్ని ఒకటే సెటప్ ట్రామెల్
లేదు, ఇంకో ట్రామిల్ కూడా ఉంది.
No doubt
ఎన్ని టీపీడీ పర్ డే అది?
sir. యాక్చువల్గా RDF 400 tons per day sir. One unit, one unit.
400 one unit on the like.
Sir.
Today is
Next week
By next Thursday, by next Thursday you will start the RDF. So the how much you have? 34?
37,000.
37,000. And for the remaining
RDF కాక సార్ వేరే.
RDF 37,000 ఇక్కడ చెప్తున్నారు.
అది అట్లే ఉంది సార్ సైట్లో.
అదే సైట్లో ఉంది. 44,000 సిల్ట్ ఇనర్ట్స్ బయటకు వెళ్ళి.
దాదాపు 4 మంత్స్ అయిందా, 5 మంత్స్ స్టార్ట్ చేసి?
సార్, 7,000.
అది ఎక్కడుంది?
ఆర్డిఎఫ్లో మిక్స్ అయి ఉంది సార్.
మిక్స్ అయి ఉంది.
అవును సార్. దాన్ని ఇప్పుడు డ్రామిల్స్లో చేసి విడదీస్తాం.
అన్నారు. అట్లాంటప్పుడు ఆర్డిఎఫ్ మీరు 47, 50,000 వేయాలి కదా.
యాక్చువల్గా మొన్నటి వరకు 30,000 క్లియర్ చేశారు.
4,000 डिस्पोज किया बोल के आपने लिखा, तो बाकी कितना रहेगा? 58,000 रहना बाकी।
सब 10 to 15% March में आएगा ना सर?
हाँ।
वो मार्च में आएगा ना सर, जो अप्रॉक्स वैल्यू है मार्च 10 to 15%.
मैं मॉइस्चर आए तो भी क्या 10,000 टन का फर्क आएगा क्या?
లేదు సార్, దీంట్లో సాయిల్ స్టోన్స్ వస్తుంది. ఇది అప్రాక్సిమేట్ వాల్యూ సార్, దీన్ని వెయిట్ చేయలేదు సార్ మనము.
Yes sir, density.
So as of now we'll consider that only 44,500 is disposed out of the total 1,68,000.
ఏంటి కరెక్ట్ నా ఫిగర్స్ ఇవి?
సార్.
నాకు తెలిసి 30,000 అని చెప్పి చెప్పారు లాస్ట్ వీక్ మీరు.
36,000 సార్ అప్పుడు.
36,000.
36,000 సార్ అప్పుడు.
ఈ వీక్ జరిగిందా?
మీరు అవుట్వర్డ్ ఇక్కడ
వీప్యాచింగ్లు అన్నీ ఉండే సార్.
మీరు రికార్డ్ చెక్ చేశారా?
ఎస్ సార్, రికార్డు రోజు ఉంటారు సార్. మన డిఐ, డి ఇద్దరు ఉంటారు సార్.
ఇప్పుడు నేను చూస్తా మళ్ళీ అది.
అది రికార్డ్ చేయించు.
First thing is the waste that is already processed needs to be disposed. 1,02,000 which is already processed, one is disposal. The remaining 68 ton which is unprocessed, so that should be processed and again disposed. Now you should give me timeline for everything.
68,000 processing అయితే మనకి సంక్రాంతి లోపల అయిపోతుంది, కంప్లీట్ చేస్తాం. డిస్పోజల్ అనేది ఇద్దరు ఆఫ్టర్ డిస్పోజల్ స్టార్ట్ అయిపోతుంది. సో దీంట్లో ఉన్న డిస్పోజల్ కూడా దాంట్లో ప్రతి Sankranti.
No, not by Sankranti is too far. We are Sankranti is another one month away.
Sankranti అంటే అవసరం లేదు, మీరు నేను చేయించుకుంటా.
Sankranti is another one month away.
Okay.
మీరు బై this month end చేస్తారా చెప్పండి.
మీరు time lines
Want to complete as inward, sir? You balance 68,000 inward.
కాదు సార్, కాదు sir.
I'm only talking about Disposal of processed waste which is lying here.
Disposal can be completed. Yes, sir.
I'm not talking about unprocessed. So whatever processed waste which needs to be disposed Should be disposed by this month end.
Sir. No, we'll do it, sir.
Now he knows that I'm tracking it every day.
Right, sir. Right, sir.
Now there is daily tracking that is going on.
Yeah.
So made by the Honorable Chief Minister that this area will be cleared and will be converted into a green space. So we are very particular on this site. You have to keep that in mind.
Definitely, we'll We'll abide by the timelines.
Okay? So మీరు ఎస్ఈ గారు, ఈ మంత్ ఎండ్ లోపు
సార్.
కాన్ఫిడెన్స్ ఉందా, చేస్తారని వీళ్ళు?
అంటే వీళ్ళు పని ఆపైతే చాలా రోజులు అయింది సార్.
అది మనం నేను మాట్లాడదాం. మంత్ ఎండ్ లోపు వాళ్ళు కమిట్ అయినట్టు
సార్.
What ever process dispose అవ్వకుండా ఉందో ప్రాసెసింగ్ సెంటర్స్ పెడుతున్నాం, టెండర్స్ పిలిచాం ఆల్రెడీ. సో మీరు డిమార్కెట్ చేసే సైట్లోనే మనం వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ కూడా పెట్టేటట్టు మనం చూసుకుందాం. ఇప్పుడు వేస్ట్ పర్మనెంట్ ఏ రోజు వేస్ట్ ఆ రోజు మీరు చెప్పండి, నన్ను ఏ మూల పెట్టమంటే ఆ మూల పెడతాం.
ఇది క్లియర్ అయిపోయిన తర్వాత
అంటే ఇప్పుడు ఫ్రెష్ వేస్ట్కి డిమార్కెట్ చేయమని చెప్పా కదా, అది మీరు ఒకసారి ఏ మూల అక్కడే మనం ఆ సైట్ అది కూడా పెట్టేద్దాం. మనం సార్తో కూర్చొని అది సపరేట్గా మీరు ఐడెంటిఫై చేసి దానికి మీరు నేను చెప్పినట్టు బౌండరీ క్రియేట్ చేసేయండి. చేసేసి ఫ్రెష్ వేస్ట్ అక్కడికి వెళ్తుంది. ఆ ఫ్రెష్ వేస్ట్ మనం ఏదైతే
దాన్ని మనం మార్చేయాలి, ఒక ప్రాసెసింగ్ యూనిట్ కింద చూపించేసి.
Okay, so you
1.5 month వస్తుంది ఐడియల్గా పెట్టారు.
గాజులు ఉన్నాయి, జాగ్రత్త.
ఎస్సీ గారు చెప్పలే, ఈ గారు చెప్పలే నేను.
టోటల్ 2000.
ఏం చేసే దూరం వచ్చి డంపింగ్ యార్డ్కి పిలుచుకొచ్చి.
24 అవర్స్ అన్నారు సార్.
సరే.
గోవర్ధన్ కెలికి.
All these are from private parties here. So all these machines and whatever. No, there is no. No, ఇంకా see, there is no. All these are okay, you should not give such kind of reply.
Starting నుంచి అదే.
No, అది నేను చేస్తాను.
ఏమంటే మేనేజ్మెంట్ అంటారు.
లేదు లేదు, అది ఉండదని చెప్పాను. మీరు రండి కార్పొరేషన్ ఆఫీస్.
ఒక సెకండ్ పోతా.
कितना టనేజ్ पूरा? 4764. November 1 to November 30th. September.
Report ఇచ్చారు సార్ కమిషనర్ గారు.
ప్లస్ ఎంపీడీఓలు వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళ దగ్గర లో లయింగ్ ఏరియాస్ అన్ని కూడా లిస్ట్ ఇచ్చారు సార్, అప్ టు గార్లదిన్నె వరకు.
14. ఈరోజు అనంతపురంలో మరి legacy waste dumping yard site ఏదైతే ఉందో అక్కడికి గౌరవ శాసనసభ్యుల వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావటం జరిగింది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి లెగసీ వేస్ట్ బయోమైనింగ్ యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసి ఎక్కడికక్కడ చెత్తని కుప్పలు కుప్పలుగా పేర్చి వెళ్ళిపోతే మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి లక్షల టన్నుల చెత్తని క్లియర్ చేసేటటువంటి బాధ్యతను తీసుకుని మరి కోట్లాది రూపాయలు వెచ్చించి బయోమైనింగ్ యాక్టివిటీ చేస్తూ ఉన్నాం. మరి అనంతపురంలో కూడా దాదాపు 10 ఎకరాల్లో 10 ఎకరాలని చెత్త కుప్పలతో నింపేసింది గత చెత్త ప్రభుత్వం. ఈ 10 ఎకరాల్లో ఉన్నటువంటి చెత్తని మరి 2 ఫేజెస్గా, మొదటి ఫేజ్లో దాదాపు 3,30,000 టన్నులు, సెకండ్ ఫేజ్ ఇంకొక 1,70,000 టన్నులు, దాదాపు 5 లక్షల టన్నుల చెత్తని ఇక్కడి నుంచి క్లియర్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడే మరి గౌరవ శాసనసభ్యులు నేను కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి ఇక్కడ ఈ బయోమైనింగ్ యాక్టివిటీ చేస్తున్నటువంటి సంస్థను కూడా గట్టిగా హెచ్చరించడం జరిగింది. ఈ నెలాఖరు లోపు ఏదైతే ప్రాసెస్డ్ వేస్ట్ ఏదైతే ఉందో, 1,00,000 టన్నులు ప్రాసెస్ చేయబడినటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాని డిస్పోజల్ని ఈ నెలాఖరు లోపు పూర్తి చేయాలని డెడ్ లైన్ విధించడం జరిగింది. మరి ప్రాసెస్డ్ వేస్ట్లో ఉన్నటువంటి ఆర్డిఎఫ్ కానీ, ఇనర్ట్స్ కానీ, సిల్ట్ కానీ ఇవన్నీ కూడా ఈ నెలాఖరు లోపు డిస్పోజ్ చేయాలని గట్టిగా టార్గెట్ విధించాం. మిగిలి ఉన్నటువంటి చెత్త ప్రాసెసింగ్ కూడా సంక్రాంతి నాటికి ఆ ప్రాసెసింగ్ యాక్టివిటీ పూర్తి చేసి జనవరి నెలాఖరికి మరి ఈ డంపింగ్ యార్డ్లో ఇంకా పాత చెత్త అనేది లేకుండా చేయాలని గట్టి సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. అదనంగా ఇంకొక ట్రాంబల్ మెషిన్ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వచ్చే వారం గురువారానికల్లా అది కూడా ప్రారంభించబోతున్నాం. ఆ విధంగా గట్టి సంకల్పంతో అనంతపురం పట్టణానికి సంబంధించి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఖచ్చితంగా నెరవేర్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసి దీనిని ఒక సుందరమైనటువంటి గ్రీన్ స్పేస్గా, పార్కుగా తయారు చేయబోతున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో మళ్ళీ చెత్త అనేది పేరుకోకుండా ఒక వేస్ట్ ప్రాసెసింగ్ ప్లాంట్ని శాశ్వతంగా అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో ఏర్పాటు చేయబోతున్నాం. దానికి సంబంధించి కూడా గౌరవ శాసనసభ్యులు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కూడా సుమారుగా ఒక 2 ఎకరాలు అవసరం దానికి, అది కూడా వారు ఐడెంటిఫై చేసి మాకు అప్పచెప్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా చెత్తకు సంబంధించి ఒక శాశ్వత పరిష్కారాన్ని అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్కి అందించబోతున్నాం. మరి ఈ యాక్టివిటీలో ఈ రోజున నాతో పాటు మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ రవి గారు కూడా, జనసేన నాయకులు రవి గారు కూడా పాల్గొన్నారు. కాబట్టి గౌరవ శాసనసభ్యుల వారి దిశానిర్దేశం మేరకు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు నేను చెప్పినటువంటి టైం లైన్ ప్రకారం పూర్తి చేస్తాం. ఆ రకంగా పూర్తి చేయకపోతే అవసరమైతే ఏజెన్సీని టర్మినేట్ చేసైనా సరే ఈ కార్యక్రమాన్ని మేము నిర్దేశిత గడువులో పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల హామీని నెరవేరుస్తామని చెప్పి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్గా తెలియజేస్తున్నాను.